హాయ్ ఫ్రెండ్స్, మీరు చింతపండు టమాటాతో చారు తినుంటారు కదా, ఇలా ఒక్కసారి మామిడికాయ చూర్ణంతో చారు చేసి చూడండి. చాలా టేస్టీగా ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. ఎలా చేయాలో చూపిస్తా వచ్చేయండి. ఒక బౌల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కారం, పసుపు, ఉప్పు, మామిడికాయ చూర్ణం, కొత్తిమీర, కరివేపాకు వేసి మనకు వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. ఈ మామిడికాయ చూర్ణం షాపుల్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చారుని బాయిల్ చేసుకోవాలి. చారు బాగా బాయిల్ అయ్యాక వేరొక ప్యాన్లో ఆయిల్ వేసి వేడయ్యాక తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, దంచిన వెల్లుల్లి, కరివేపాకు, కొంచెం మెంతి పొడి వేసి కలిపి ముందుగా బాయిల్ చేసిన మామిడికాయ చూర్ణాన్ని చారుని తాలింపులో వడగట్టుకోవాలి. అంతేనండి, ఎంతో తక్కువ సమయంలో మామిడికాయ చూర్ణం చారు రెడీ. ఇప్పుడున్న రోజుల్లో హెల్త్ కోసం పట్టించుకోవడమే వదిలేశారండి. నాకు తెలిసి చింతపండుని అవాయిడ్ చేసి ఇలా చేసుకోవడమే బెస్ట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చి